Myself Nandu Nayak, Nandu Army Academy director. ఈరోజు CPO వాళ్ళకి ఆల్రెడీ ప్రాక్టీస్ స్టార్ట్ అయింది. వాళ్ళకి main high jump 1.20 high jump ఉంది కాబట్టి ఇంకా డేట్ రాలేదు, అయినా ముందు నుంచే ఫోకస్ చేస్తున్నాము. ఎందుకంటే విద్యార్థికి ఫిజికల్ చేసేటప్పుడు కానీ సబ్జెక్ట్ చేసేటప్పుడు కానీ ముందు నుంచి భయం లేకుండా మనం ఎప్పుడైతే ప్రాక్టీస్ ఇస్తామో వాడు చదువుకోవడానికి వాటితో పాటు ఫిజికల్ కూడా చాలా ధైర్యంగా చేయగలుగుతాడు. ఫిజికల్ చేస్తున్నప్పుడు ఏదైతే ఈవెంట్ ఉందో దాని మీద రానప్పుడు వాడికి అదే ఆలోచన ఉంటుంది. చదువుకోవడానికి వాడికి కరెక్ట్ ఫోకస్ చేయలేడు. నేను ఫిజికల్లో చేయలేకపోతున్నాను, ఏం చదువుతానో అర్థం కావట్లేదు అని ఆలోచన చేస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళ కోసమే ఫిజికల్ ట్రైనింగ్ మేము మెయిన్గా పిల్లల్ని బిఫోరే ప్రాక్టీస్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నాం. కాబట్టి ఇద్దరు CPO గురించి ఇప్పుడే హైజంప్ మాకు కావాలి సార్ అంటే 100% బెట NANDU ARMY ACADEMY మీకు అన్ని రకాలుగా ఫిజికల్ నేర్పించడానికి ముందుంటుంది. సిపిఓలో హైజంప్ అనేది ఇప్పుడు మనము ఎప్పుడైనా చూడండి, హైజంప్ అనేది ఈజీగా నేర్చుకోవాలంటే బెల్ రోల్ అనేది చాలా ఈజీ. సిజరింగ్ అనేది అంటే బాడీ ఒక పొజిషన్ బట్టి లేదా బాడీ ఒక వెయిట్ని బట్టి సిజరింగ్ యాక్షన్ ఉంటుంది. మనం ఎప్పుడైతే స్ట్రేట్ దూకలేము, ఓకేనా, స్ట్రేట్ కంప్లీట్ దాన్ని అవాయిడ్ చేయాలి. ఎప్పుడైతే బెల్ are scissoring, main నేను చెప్పేది ఏంటంటే బెస్ట్ మెథడ్ బెల్ అనేది చేస్తేనే ఆటోమేటిక్గా ఈజీగా మూవ్ అవుతాం, ఓకేనా. ఇప్పుడు నేను హై జంప్ బెల్ అనేది ఆటోమేటిక్గా వాళ్ళకి వర్కౌట్ ఇచ్చాను కూడా, ఏ వర్కౌట్ ఏందనేది. Before high jump definite workout అనేది చేయాలి. ఆ వర్కౌట్ ఎప్పుడైతే చేస్తామో మన బాడీ కూడా యాక్టివ్గా మూవ్ అవుతుంది, హీట్ అవుతుంది, చేయడానికి అవకాశం ఉంటుంది. వితౌట్ స్ట్రెచింగ్ బాడీ అనేది రన్నింగ్ చేయకుండా స్ట్రెచింగ్ చేయకుండా హై జంప్ చేస్తే మజిల్స్ అనేది పట్టేయడం కానీ మేజర్ ఇంజూరీ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఓకేనా. ఇక్కడ నేను హై జంప్ అనేది ఇప్పుడు బెల్ రోల్ వాళ్ళకు స్టార్టింగ్ బేస్ నుంచి నేర్పిస్తున్నాను చూడన్నా, ఓకే. అటు పట్టుకో, ఇటు వచ్చి ఓకేనా. ఇది హై జంప్ పట్టుకో, ఇది హై జంప్. మనం ఎప్పుడైనా చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి కర్ర, ఈ కర్రని మనం టచ్ చేయకుండా జంప్ అవ్వాలి. ఈ CPO వాళ్ళకి ఎంత 1.20. మనం ఇంకా పెంచుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే మన ఒక ఆ స్ట్రెంగ్త్ కానీ లేకపోతే ఆ జంపింగ్ యాక్షన్ కానీ లేదా రోలింగ్ యాక్షన్ కానీ పర్ఫెక్ట్ అవ్వాలి. డిస్టెన్స్ పెంచే కొద్దీ మన బాడీలో యాక్షన్ కూడా చేంజ్ అవ్వాలి. కాబట్టి ఇప్పుడు చూడండి, బెల్లు కరెక్ట్ స్టార్టింగ్ నుంచి నేర్పించాలి. ఇప్పుడు బెల్ యాక్షన్లో ఇది రైట్ లెగ్ మనం ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం స్టాండింగ్లో ఉంటాము. స్టాండింగ్లో ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇలా వస్తుందా, కొంచెం ఇబ్బంది ఉంది. అదే కొద్దిగా బాడీని బెండ్ చేసామనుకో ఈజీగా వెళ్ళిపోతుంది, ఓకేనా. సేమ్ ఇదే పొజిషన్లో మనం ఎప్పుడైనా చేసినప్పుడు బాడీని బెండ్ చేయాలి.
ఓకేనా? మళ్ళీ ఎప్పుడైనా బాడీ బెండ్ చేయకుండా, బాడీని బెండ్ చేయకుండా నువ్వు ఏమీ చేయలేవు. బాడీని బెండ్ చేయకుండా ఏమీ చేయలేవు. ఎప్పుడైతే నువ్వు నిరంతరం ఇక్కడ వచ్చినప్పుడు ఈ బాడీని బెండ్ అయినప్పుడు ఈ లెగ్ని కిక్ చేయాలి. ఇలా కిక్ చేసి ఇది అవ్వాలి. ఓకేనా? ఇది నేను ఓన్లీ స్టాండింగ్ యాక్షన్లో చూపిస్తున్నాను. ఇప్పుడు కంప్లీట్గా మనం మూవింగ్ చూడండి, ఇదే లెగ్ని కౌంట్ వైజ్ తీసుకోవాలి. లెఫ్ట్ లెగ్, ఓకేనా? బాడీ బెండ్ అయినప్పుడు ఎప్పుడైతే బాడీ బెండ్ చేస్తామో కిక్ చేయాలి. ఇది బేసిక్ అండి. బేసిక్లో ఫస్ట్ ఒక 1-2 టైమ్స్ వాళ్ళని ఒకటి నేర్పించాలి. ఏం నేర్పించాలి? ఈ లెగ్ మనం చూడండి, ఇలా క్రాస్ చేసినప్పుడు, ఇలా పెట్టినప్పుడు, ఇలా నిలబడితే మనము దాటలేము. ఇలా వస్తుందా? ఇబ్బంది చూసాం. ఇలా వస్తుందా? ఏం చేయాలి? బాడీ బెండ్ చేయాలి. బాడీ బెండ్ అయితే ఏమైతే నీకు లెగ్ని ఈజీగా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఓకే బట్ ఇప్పుడు సేమ్ పొజిషన్ జస్ట్ ఇప్పుడు వన్ స్టెప్ తీసుకొని నేను జంప్ చేస్తాను చూడండి. ఏం చేస్తాను నేను? బాడీ బెండ్ అయినప్పుడు లెగ్ ఏమవుతుంది? బ్యాక్ కిక్ అవుతుంది. తగలడానికి అవకాశం ఉంటుందా? ఉండదు. కాబట్టి హై జంప్ అనేది, బెల్ అనేది పర్ఫెక్ట్ చేయాలంటే బెండింగ్ యాక్షన్తో పాటు బ్యాక్ కిక్ యాక్షన్ ఉండాలి. ఇప్పుడు చూడండి, సేమ్ ఇదే ఉంటుంది. ఇప్పుడు దీన్ని వన్ స్టెప్ టూ స్టెప్ తీసుకోవాలి. ఇలా ఉంది. ఇప్పుడు ఇదే లెగ్గుని మనం ఇక్కడ వరకు తీసుకొచ్చాము, పెంచాము. దీన్ని దాటగలుగుతాము? బెండ్ అవ్వకుండా దాటగలుగుతాము? Kicking, body bend action compulsory ఉండాలి. ఓకేనా? ఏం చేశాను నేను? బాడీ బెండ్ అయినప్పుడు ఏం చేశాను? బ్యాక్ లెగ్ కిక్ చేశాను. మీకు అర్థమవుతుందా? ఓకే, ఇది యాక్షన్ ఒక 2 టైమ్స్ చేయాలి. ఓకేనా? ఎప్పుడు ఒకటేసారి రాదు మనకు హై జంప్. 1 2 2 టైమ్స్ ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఇది తక్కువ ఉంది కాబట్టి ఈజీగా రోల్ అవుతుంది, కానీ హై పెంచినప్పుడు రోలింగ్ యాక్షన్ ఉండాలి. ఓకేనా? చూడు, పైకి లేపేసి. ఇప్పుడు సరే ఎంత పెంచాము? ఇది ఒక 100 ఉంటుంది అనుకోండి. సరే 100 ఉంటుంది అనుకోండి. దీన్ని మనం డిస్టెన్స్ పెంచుకోవాలి. ఎప్పుడైనా హై జంప్ చేసేటప్పుడు దీన్ని చూడొద్దు. దీన్ని చూసామనుకో మనకు భయం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను డిస్టెన్స్ పెంచాను, ఓన్లీ 2 స్టెప్స్. ఓకేనా? 1 2 3 ఇట్లా పెట్టుకోవాలి. చూడు, ఓకేనా? రోలింగ్ అయిపోవాలి. ఏం చేయాలి? ఇది ముందు పెట్టరా.
ముందు పెట్టేది ఇసుక లేదు. ఏంటి ఇసుకలో పెట్టి, పూర్తిగా ఇసుకలో పెట్టి.
ఏం చేస్తాను నేను? రోలింగ్ కంపల్సరీ రోలింగ్ అవ్వాలి. ఇప్పుడు ఇలా ఉందా? ఏం చేశాను నేను? రోల్ అయ్యానా? రోల్ అయితే నీకు బాడీకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. ఇప్పుడు ఇలా ఉన్న ఏం చేస్తున్నా? కౌంట్ వన్ రోలింగ్ అట్లే బ్యాలెన్స్ చేసావనుకో ఏమైతే నీకు? ఓకే చలో.